సోది చెప్తానమ్మ సోది, ఉన్నది ఉన్నట్టు చెప్తాను, లేనిది లేనట్టు చెప్తాను, జరిగేది చెప్తాను, జరగబోయేది చెప్తాను. సోది చెప్తానమ్మ సోది.
ఏమ్మా సోదమ్మాయి, ఇలా రా.
ఏంటమ్మా?
సోది చెప్పడానికి ఏం తీసుకుంటావేంటి?
నేనేం తీసుకుంటాను తల్లి, నా చిట్టి పొట్టకి చేట నిండా చాక్లెట్లు దెయ్యమ్మ, బుట్ట నిండా బిస్కెట్లు దెయ్యమ్మ. పిజ్జాలు బర్గర్లు నీ ఇష్టం, నీ ఓపికే తల్లి.
సరేనమ్మా, అవన్నీ ఇస్తాను. కానీ ఇప్పుడు కరోనా రాకుండా ఉండాలంటే ఏం చేయాలంటావు?
మూతికి మాస్క్ వేసుకోవే తల్లి, చేతికి శానిటైజర్ రాసుకోవే తల్లి. తీర్థాలు వస్తున్నాయి కదా అని గుళ్ళో పందిలు తెరమాకే తల్లి. గడప దాటి కాలు బయటికెట్టకే అమ్మా. కాషాయాలు గట తాగాలే తల్లి. తాజా పళ్ళు కూరగాయలు తినాలే అమ్మా.
అమ్మా, ఇదిగోనమ్మా నీ చాక్లెట్లు బిస్కెట్లు. నువ్వు మళ్ళీ ఎప్పుడు వస్తావు?